ఒకే ఒక్క జీవితం, ఇది కూడా చాలా చిన్న జీవితం. ఇన్ని కోట్ల మంది ప్రజల్లో దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు, రక్షించుకున్నాడు, రక్షణ దొరికింది, పాప క్షమాపణ దొరికింది, పరిశుద్ధ గ్రంథము నీ చేతికి ఇవ్వబడింది, దేవుని సన్నిధికి నువ్వు వచ్చి ఆరాధించే భాగ్యము నీకు దొరికింది. ఈ ఒక్క జీవితాన్ని, ఈ చిన్న జీవితాన్ని ఎట్లా జీవిస్తున్నావు? దేని కొరకు జీవిస్తున్నావు? హల్లెలూయా. ఏంటి నీ అల్టిమేట్ గోల్ ఏంది? మనుషులను సంతోషపరచాలనుకుంటున్నావా? మనుషుల కోసం జీవిస్తున్నావా? డబ్బు సంపాదించాలనుకుంటున్నావా? పేరు ప్రఖ్యాతి సంపాదించాలనుకుంటున్నావా? ఎవరు వస్తారు నీతో? ఏం తీసుకొని పోతావు వెళ్ళేటప్పుడు? హల్లెలూయా, హల్లెలూయా. ప్రాణమిచ్చిన దేవుని కొరకు ప్రాణాన్ని సైతం లెక్కబెట్టకుండా ప్రాణము కంటే ఎక్కువగా ఆయనను ప్రేమించి, ఆరాధించి, సేవించి, ఆయన ప్రేమను ప్రకటించడానికి, ఆఖరి ఊపిరి వరకు ఆయన ఉన్నత మహిమను వెతకడానికి నీ జీవితాన్ని సమర్పించుకునే పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డట్లయితే ఆ నిత్యరాజ్య మహిమలో నీకు మెప్పు, ఘనత, తేజోవాసుల స్వాస్థ్యములో దొరుకుతుంది. హల్లెలూయా. ఈ జీవితానికి ఒక అర్థం ఉన్నది. వ్యర్థమైన జీవితాన్ని అర్థవంతంగా మార్చింది కలువరి సిలువలో ఆయన ప్రాణత్యాగమే. హల్లెలూయా. ఒకప్పుడు పనికి మాలిన జీవితమే, ఒకప్పుడు వ్యర్థమైన జీవితమే, ఒకప్పుడు చీకటి జీవితమే, ఒకప్పుడు అంధకారమై పాపము చేత చచ్చిన జీవితమే. ఆయన తన ప్రాణాన్నిచ్చి, ఆయన తన రక్తాన్నిచ్చి ఆ మరణములో నుండి జీవములోనికి, అంధకారములో నుండి వెలుగులోనికి, ఆ పనికి మాలిన వ్యర్థమైన జీవితంలో నుండి అర్థవంతమైన జీవితంలోనికి తీసుకొని వచ్చింది ఆ కలువరి సిలువ ప్రాణ త్యాగమే, ఆ రక్త ప్రోక్షణే. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేని కొరకు బ్రతకాలనుకుంటున్నావు? నీ జీవితము అర్థమేంటి? నీ అల్టిమేట్ గోల్ ఏంటి? దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. జీవించేది ఇంకా నేను కాదు, నాలో క్రీస్తు జీవిస్తున్నాడు అన్నాడు కదా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు జీవిస్తున్నారు మరి ఇప్పుడు నీలో? ఎందుకోసం జీవిస్తున్నావు? ఈ లోక యాత్ర ముగించగానే ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? ఈ లోకం మనకు పర్మనెంట్గానే కాదు కదా, ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలి. ఈ బలం ఉండదు, జ్ఞానం ఉండదు, యవ్వనం ఎంతకాలం ఉండదు, పోగేసుకున్న డబ్బులు ఎప్పటికీ ఉండవు, అకౌంట్లో ఉన్న డబ్బులు ఎప్పటికీ ఉండవు. హల్లెలూయా. ఎన్ని కోట్లున్నా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఒక్క రూపాయి కూడా మనం తీసుకొని పోలేము. వెండి బంగారాలు ఎంత సంపాదించినా ఒక తులం కూడా మనం పట్టుకొని పోలేము. పట్టు చీరలు, మంచి విలువైన ఖరీదైన వస్త్రాలు ఎన్ని మనం కొనుక్కున్నా ఒక్కటి కూడా మనం తీసుకొని పోలేము. ఒకే ఒక్క జీవితం, ఇది చాలా చిన్న జీవితం. యేసు రక్తముతో కడగబడిన జీవితం, జీవ గ్రంథములో మన పేర్లు రాయబడిన జీవితం, ఈ లోకంలో నుండి వేరుపరచబడిన జీవితం, యేసు రక్తము చేత ప్రతిష్ఠించబడిన జీవితం, ప్రత్యేకించబడిన జీవితం. ఈ లోకంలో ఉన్న ఈ లోకానికి చెందిన వాళ్ళం కాదు మనం. ఈ లోకములో నుండి నిత్య రాజ్యమహిమకు వారసులముగా, తేజోవాసుల స్వాస్థ్యములో నిలిచే క్రీస్తు తోడి వారసులముగా మనం ట్రాన్స్ఫార్మ్ చేయబడ్డాం, మార్చబడ్డాం. పరలోక విలువలు కలిగి ఈ లోకములో మనము జీవించాలి. హల్లెలూయా. ఈ లోకములో ఉన్న ఈ లోకాన్ని విడిచిపెట్టాలి. టెంపరరీ, మనం రెంటెడ్ బాడీ. ఈ బాడీకి ఎక్స్పైరీ డేట్ ఉంది. ఏదో ఒకరోజు వృద్ధాప్యం వచ్చేస్తుంది, వెళ్ళిపోతాం. ఎప్పుడు గుండె ఆగుతుందో అప్పుడు తీసుకెళ్ళి పరవాసిని జగమున ప్రభా అని చెప్పి పాతి పెట్టేస్తారు. మట్టికి మన్నైపోతుంది, మన్నైనది. హల్లెలూయా. మనలోని ఆత్మ ఎక్కడ పోతుంది? ఎక్కడుంటాం? సరే, అక్కడ ఏం సంపాదించుకున్నావు? హల్లెలూయా. ఇప్పుడు డానియల్ ఉన్నాడు. కొన్ని రోజులు కువైటా దుబాయా ఎక్కడ వెళ్ళినమ్మా? వెళ్ళిండు. అక్కడ రూపాయలు ఇక్కడ చాలా ఎక్కువ రూపాయలు కదా. అక్కడ ఒక్క రూపాయి, ఇక్కడ ఎక్కువ రూపాయలు కదా. వేరు వేరు దేశాలు ఉంటాయి. అక్కడ వాళ్ళు ఇచ్చే ఒక్క రూపాయి మనకి 200 రూపాయలు అంట కదా. వాళ్ళు ఇచ్చే రూపాయి ఇక్కడ 200 రూపాయలు. అక్కడ సంపాదించిన డబ్బులన్నీ ఏం చేస్తాడు? ఇండియాకు పంపిస్తాడు కదా. ఎందుకు? తన సొంత ఇల్లు ఇక్కడ ఉంది, తన సొంత ఇల్లు ఇక్కడ ఉంది, తన నెగిటివ్ ప్లేస్ ఇది, తన సొంత ప్రాంతం ఇది. కాబట్టి ఇక్కడ ఇల్లు కట్టుకోవడము, భూములు కొనుక్కోవడము, ఇక్కడ అకౌంట్లో ఇండియా అకౌంట్లో వేసుకుంటాడు. ఎందుకంటే ఆ ఒక్క రూపాయి ఇక్కడ 200 రూపాయలు అవుతుంది కాబట్టి. కానీ ఈ భూమి మీద మనము యాత్రికులం, పరదేశులమే. మన స్థిరమైన స్థలం, స్థిరమైన పట్టణం ఒకటి ఉన్నది. అది ఎక్కడా? పరలోకం. ఇక్కడ నువ్వు దేవుని కొరకు ఏం ఖర్చు పెడతావో, దేవుని ప్రాణమిచ్చిన దేవుని కొరకు నువ్వు ఎంత సువార్త ప్రకటిస్తావో, నశించు ఆత్మల కొరకు కన్నీళ్లతో కడుపు మార్చుకొని ఉపవాసముతో ఎంతగా నువ్వు నశించు ఆత్మల కొరకు మోకరించి ఏకాంతంగా దేవుని ఆత్మతో ఐక్యపరచబడి నువ్వు విజ్ఞాపన చేస్తావో, ప్రార్థిస్తావో, ఆ విడిచిన ప్రార్థనలో విడిచిన ప్రతి కన్నీటి చుక్కకు, దేవుని పని కొరకు నువ్వు విప్పిన ప్రతి రూపాయికి, దేవుని కొరకు చేసిన ప్రతి పనికి ఆ నిత్యరాజ్యమహిమలో గొప్ప ప్రతిఫలం ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అది అక్కడ దొంగలు రారు, చిమ్మట కొట్టదు, అక్కడ ఖర్చే కాదుగా.
ఆ సేవకుడు సూట్ మహిమగల వస్త్రం కప్పుకున్నాడు, అది మాసిపోదు, రంగు వెలిసిపోదు, ఇంకెప్పటికి దానికి ఎక్స్పైర్ డేట్ ఉండదు, ఎప్పటికి అది ధరించే ఉంటాడంట. హల్లెలూయా. నీకు ఏమైనా పై సంపద ఉందా? పరలోకంలో ఎంత సంపాదించుకున్నావు? హల్లెలూయా.